ఆత్మనిర్భర్ భారత్ సంకల్ప అభియాన్ కార్యక్రమం భారతీయ జనతా పార్టీ జిల్లా విస్తృత స్థాయి సమావేశం పి గన్నవరంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే మానేపల్లి అయ్యాజీ వేమ, రాష్ట్ర అధికార ప్రతినిధి రవికిరణ్ మాట్లాడుతూ 2014 నుంచి 2025 వరకు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఆలోచన అద్భుతంగా తీసుకున్న కొన్ని నిర్ణయాల వల్ల ఈరోజు ప్రపంచ దేశాలకు మనమే ఎన్నో అతి విలువైన వస్తువులను ఎగుమతి చేస్తున్నామని, ఈరోజు ప్రపంచ దేశాలు భారతదేశం వైపు చూస్తున్నాయని పేర్కొన్నారు. అలాగే దేశంలో కొబ్బరి సాగులో రెండో స్థానంలో ఉన్న కోనసీమలో కూడా కొబ్బరి పీచుతో, కొబ్బరికాయతో అనేక రకాల చేతి వృత్తుల నిర్మాణ సంస్థలు వెలిశాయని, వాటి ద్వారా కోనసీమ అభివృద్ధి చెందుతుందని, అందుకు ఉదాహరణగా మామిడి కుదురులో కొబ్బరి పీచు అల్లికల పరిశ్రమ, అలాగే ముమ్మిడివరంలో కొబ్బరి పాలతో తీసేటువంటి స్వచ్ఛమైన కొబ్బరి నూనె లాంటి పరిశ్రమలున్నాయని, ఇంకా ముందు ముందు అనేక రకాల పరిశ్రమలు కోనసీమలో నెలకొల్పాలని, స్వదేశీ వస్తువులను వాడడం వల్ల మన దేశ ఆర్థిక వ్యవస్థను కాపాడిన వారమవుతామని, అందుకు ప్రతి ఒక్కరూ నడుం కట్టి ముందుకు రావాలని, దీనివల్ల నిరుద్యోగ సమస్య, పేదరిక సమస్య నిర్మూలించవచ్చని సభాముఖంగా తెలియజేశారు.
తాళ్ళరేవు, అల్లవరం.
తమ్ముడు కిందకెట్టు.
దృష్టిలో పెట్టుకుని మనం అంటే ప్రభుత్వం 11 సంవత్సరాలు అధికారంలోకి వచ్చాం. ఈ మధ్యలో కరోనాని అధిగమించి ప్రపంచంలో అత్యున్నతమైన స్థాయిలో మనం సేవలు అందించాం. ఇప్పుడు ఆత్మనిర్భర్ భారత్ మనం ఏదైతే మంచి కార్యక్రమం చేస్తున్నామో ప్రపంచంలో చాలా దేశాలు దాన్ని ఆదర్శంగా తీసుకునేటువంటి పరిస్థితి ఏర్పడింది. దాని నుంచి మనకు మళ్ళీ కొత్త పాఠాలు నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఇది ఒక ట్రైనింగ్ క్లాస్. మీరందరూ ఇందులో ఏవైతే విషయాలు నేర్చుకుంటారో మన పెద్ద లీడర్ రవికిరణ్ గారు మన పార్టీ తరఫున రాష్ట్రంలో కేంద్రంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం కూటమి తరఫున ఆయన ఒక న్యాయవాదిగా ప్రతి డిబేట్లోనూ ప్రతిపక్షాల్ని తూర్పుర పట్టి మన తరఫున నిలబడి పోరాటం చేసేటువంటి ధీరుడు ఆయన అధికార ప్రతినిధి. ఆయన ఏం చెప్తే మన పార్టీ అధికారికంగా అది నిర్ణయం తీసుకుని అది మాట్లాడినట్టు లెక్క. అలాంటి వ్యక్తిని మీకు ఈ కార్యక్రమం నిర్వహించడానికి ముఖ్య వ్యక్తిగా మీకు పంపించారు కాబట్టి దీన్ని మీరు జయప్రదం చేయాలి. దీంట్లో మనం ఏదైతే విషయాలు నేర్చుకుంటామో మండలాలకు వెళ్ళాలి, గ్రామాలకు వెళ్ళాలి. గ్రామంలో ప్రతి వ్యక్తి మనల్ని ఏదో కొంటి ప్రశ్నలతో ఇబ్బంది పెడుతూ ఉంటాడు. మన దగ్గర ఉన్న సమాచారం సరిపోయినప్పుడు దాన్ని సరిపడిన సమాచారాన్ని ఇక్కడ సేకరించుకుని ప్రతి వ్యక్తి మనం ఢీకోగలిగే శక్తి మనం ఏర్పడగలిగితే రాబోయే ఎన్నికల్లో మన బలమైనటువంటి శక్తివంతమైన పార్టీగా పార్టీ ఆవిర్భవించడానికి అవకాశం ఉంటుందనే ఉద్దేశంతో ఇది ఒక ట్రైనింగ్ క్లాస్గా మీరు భావించుకుని దీన్ని సద్వినియోగం చేసుకుని పార్టీలో మీరు ఎంత యాక్టివ్గా ముందుకు తీసుకెళ్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు కోనసీమ డాక్టర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా పి గన్నవరంలో ఆత్మనిర్భర్ భారత్ అభియాన్ దేశవ్యాప్తంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు స్వయం సమృద్ధ భారత్ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. దీనిలో భాగంగా ఏ అయితే మన ప్రాంతంలో తయారయ్యేటువంటి స్వదేశీ వస్తువుల్ని, నిత్యావసర వస్తువులు, మన దైనందిన జీవితంలో వాడే వస్తువులన్నీ మన ప్రాంతంలో తయారు చేసే వస్తువుల్ని వాడాలని, తద్వారా కోనసీమ జిల్లా, మన జిల్లాకు సంబంధించి కోనసీమ ప్రాంతంలో ఉన్నటువంటి కొబ్బరి పంట ఏదైతే ఉందో కొబ్బరి ఆధారిత పరిశ్రమలు అనేకం ఉన్నాయి. ఉదాహరణకి కొబ్బరితో ఈ యొక్క కొబ్బరి ఆయిల్, కోకోనట్ ఆయిల్ ముమ్మిడివరం నియోజకవర్గంలో ఇక్కడ తయారు చేస్తున్నారు. అలా ఇటువంటి స్వదేశీ, అలాగే పాసరపూడిలో కొబ్బరి పీచుతో బొమ్మలు తయారు చేస్తారు. వివిధ ప్రాంతాల్లో ఉన్నటువంటి హస్తకళలు, చేనేతలు వాళ్ళందరికీ ప్రోత్సహించే విధంగా ఆ యొక్క వస్తువులే కొనాలని, దుకాణాలు కూడా అటువంటి వస్తువులను ప్రోత్సహించే విధంగా స్వదేశీ దుకాణాలుగా వాటిని మార్చాలని, ప్రతి ప్రజలందరూ ఈ యొక్క మహా ఉద్యమంలో భాగమయ్యి మేడ్ ఇన్ ఇండియా వస్తువులే కొనే విధంగా, తద్వారా మన యొక్క సాంస్కృతిక వారసత్వాన్ని కాపాడటమే కాకుండా గ్రామీణ ఆర్థిక వ్యవస్థ పురోగతికి ఏ రకంగా స్వతంత్ర పోరాటంలో స్వదేశీ నినాదం, స్వరాజ్య నినాదం దేశ స్వాతంత్రానికి కీలకమైందో, అలాగే ఈ స్వదేశీ నినాదం దేశ ఆర్థిక వ్యవస్థ యొక్క, గ్రామీణ ఆర్థిక వ్యవస్థ యొక్క పురోగతికి, అభివృద్ధికి దోహదమై తద్వారా 2047 కల్లా వికసిత భారతదేశం, సుసంపన్నమైన దేశం, అభివృద్ధి చెందిన దేశం సాక్షాత్కరించాలంటే ప్రతి పౌరుడు, పిల్లలు, మహిళలు, పెద్దలు అందరూ దైనందిన జీవితంలో వాడే వస్తువులు ప్రతిదీ మేడ్ ఇన్ ఇండియా వస్తువు, మేడ్ ఇన్ ఇండియా వస్తువు వాడే విధంగా తద్వారా ఆ యొక్క డబ్బులు ఏదైతే ఉందో వెచ్చిస్తున్నామో అది మన చుట్టూ ఉండాలి. తద్వారా ఉద్యోగ ఉపాధి అవకాశాలు పెరిగే విధంగా, భారతదేశ ఆర్థిక పరిపుష్టి చెందే విధంగా ప్రతి ఒక్కరూ కృషి చేయాలని చెప్పి ఈరోజు ఇక్కడ ఆత్మనిర్భర్ భారత్ శిక్షణ కార్యశాల, ఈ కార్యశాలలో ఈ యొక్క విశేషాలను తెలియజేసి రానున్న రోజుల్లో మండల స్థాయిలో, గ్రామ స్థాయిలో ఈ యొక్క వివరాలని ప్రతి ఒక్క ఇంటికి, ప్రతి ఒక్క వ్యక్తికి, ప్రతి ఒక్క కుటుంబానికి చేరవేసి రకరకాల సెమినార్ల ద్వారా కావచ్చు, వివిధ చర్చాగోష్ఠుల ద్వారా కావచ్చు, గ్రామ గ్రామాన్ని తెలియజేసి ఇంటింటా స్వదేశీ, ప్రతి ఇంటా స్వదేశీ నినాదాన్ని తీసుకువెళ్లే విధంగా డిసెంబర్ 25 వరకు 3 మాసాలు, సెప్టెంబర్ 25 నుంచి డిసెంబర్ 25 వరకు 3 మాసాల కార్యాచరణ ఈ యొక్క మహాయజ్ఞంలో, మహా ఉద్యమంలో ప్రజలందరూ భాగం కావాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాను. జై హింద్.